దేవా, నువ్వు కనుక నాకు తోడుగా ఉంటే నేను వెళ్ళే ప్రతి మార్గంలో ఏ ప్రమాదం రాకుండా కాపాడు, తొట్టిల్లకుండా నా పాదాలని కాపాడు, నేను చేసే ప్రతి పనిలో నువ్వు తోడుగా ఉండు, నేను ఏ పని చేసినా ఆ పనులను నువ్వు ఆశీర్వదించు, దీవించు, నా జీవితానికి ప్రయోజనకరం కలగచేయండి. నా ప్రార్థనలు మీరు ఆలకించి నాకు సహాయం చేసినట్లయితే నేను మర్చిపోను దేవా. నన్ను ఆశీర్వదించిన ఆశీర్వాద ఫలంలో నుంచి పదో వంతు ఇస్తాను, నేను ఎప్పటికీ నిన్ను సేవిస్తాను అని చెప్పి ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న ఒప్పుకోలను బట్టి, చేసిన ప్రార్థన బట్టి ఒక రోజున సర్వసంపదలు అతనికి కలిగాయి. చాలా సంతానం దేవుడిచ్చాడు. అతను దేవుని దగ్గర ఒప్పుకున్న ఒప్పుకోల్ని పూర్తి చేసుకుంటున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మూడు విషయాలు దేవుడు నీ పట్ల చేస్తాడు. ఒకటి, మరణంలో నుండి నీ ప్రాణమును కాపాడుతాడు. రెండు, కన్నీళ్ళు విడవకుండా నీ కనులను కాపాడుతాడు. మూడు, జారి పడకుండా నీ పాదములను తప్పిస్తాడు. దేవుని నమ్ముకొని ప్రార్థించు, ఆయన నీ పట్ల కార్యం జరిగిస్తాడు.